నీకే బాగుంటుంది కదా పని.
మరి పొలగాళ్ళు ఏ పని చేసి అలసిల్లో?
పండుకున్నట్టుంది పిలు.
కోడలా పులవతి, కోడలా సేవంతి.
ఈ పూరి అత్తే ఉంటుంది రోజు.
ఓ గాయలు అంటే కాల్ది.
అయితే నా మొగుడు ఒక్క కాలు ఎత్తే అసలు నిద్రపోడు చెల్లె.
ఎంత పోతారావా?
ఇట్లా రెండు కాలు ఎత్తే నిద్రపోతాడు.
అబ్బో, దాని పని పోయి
నల్లి నల్లి నల్లి.
నీ మొగని మానం లేదు, నీకు ఇజ్జత్ లేదా? గాయలు అంటే కాల్ది.
అందుకే మేము గంటల కైకాయుధం అవుతా.
అందుకే గొడవ అవుతుందా నీ ఇంట్లో ఊకే?
రోజు వెళ్ళి మీ ఇంట్లో రోజు వెళ్ళే సీక పడితే.
నాకు గొడవ అయితే నా మోని దగ్గరికి వస్తానా లంజే?
ఓ పోరగాళ్ళు
కోడళ్ళు
ఉన్నారా? ఇక రారి, ఇక రారి.
బోరింగ్ బోరింగ్ కొట్టు.
అది ఒక్క రకంగా వాడు
కోడలు బోరింగ్ కొడతాను.
ఏ బోరింగు ఆ బోర్ చావది కిసుకొని.
కోడాలు అంటే కోడాలు, అందరు కోడాలు కోడాలు అలా గిట్టు ఉండాలి. గిట్టు అయితే సంసారం బాగా వెళ్తుంది.
ఇంతకన్నా రూములు అవుతాయి.
అదే మీరు అరే
కోడల పూలవతి, కోడల చావంతి.
లేవరా?
చెల్లె లంజలే
అయ్యో అక్క,
ఏడ కొడతాను ఆడ పుడుకు కొట్టింది.
లంజముండ ఊగమంట గాయ లంజే.
ఏడ కొడతాను ఆడ.
ఏడు కొడుతున్నా లంచే?
ఒక్క దిక్కు వంటే ఒక్క దిక్కు వండవానే?
బొర్రే నువ్వే నేను గాయలు లంచే.
ఎవరు వాళ్ళని అడుగు, ఎవరు పోతారో.
నువ్వు అడుగు వాళ్ళని ఒకసారి.
ఎవరు
నేను మన ఒక్కరికి పోయినా.
నేను ఏడ వండుకుంటాను ఆడనే ఉంటే ఎరికేనా?
అంతే.
పనకానే వంటావు.
నేను పండుకున్నా కానీ వంట.
మీరు
అయ్యా రెండు పొద్దులు పొడిచినాయి అక్క ఇయ్యాల.
అయ్యో పొద్దును అయింది.
పొద్దు నువ్వు కూడా కాదే, పొద్దుపోయి వాళ్ళు అయిందో అనాలే.
అయినా చెల్లె అక్క చెల్లాయి చెల్లాయి లంజ నీకు అక్క తెలుస్తలే పొక్క తెలుస్తలే లంజ.
అక్కాయి బొక్కాయి.
కోడల పూలవతి.
ఓ పోరి.
అయినా చెల్లె అయ్యో మన ఆతమ్మ వచ్చినట్టున్నది అదే
అయ్యో అక్క, ఓ గాయలంచే అంటే
ఓ బిడ్డ నాతమ్మ అత్తమ్మ
గదే గదే మన ఆంటీ వచ్చినట్టున్నది.
మన అత్తమ్మ.
అది లెక్క.
మన రోజైనా రోజు బెడికాయ పట్టుకొని వచ్చి కోడలా ఏందిరా చిట్టి లేరా నేను పిలిచేది. ఇలా కోడలా కోడలా అని పిలుస్తాను. మరి ఎందుకోసం పిలుస్తాందో?
చెబుదాం అక్క.
పోయేద్దాం పా అక్కడికి.
రోజు లంజే రోజు పని చేసేసి నా రెక్కలు పొక్కలు అవుతానే.
బొక్కలు కాదే, బొక్కలు అవుతాను ఏమనాలే.
బొక్కలు.
అదే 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 బొక్కలు అవుతానే ఎరికేనా? మన అత్తమ్మ మరి ఎందుకు వచ్చిందో? మనం పోతే ఈ ఊరు నా సౌతులు మూడు ముచ్చట్లోళ్ళు.
ఏమంటారు అవ్వా? ఏమంటారు?
అత్త కోడలు అత్తరు, కోడకు అత్త అత్తరు. ఈ ఊరోళ్ళు ఎరికేనా? ఈ ఊరోళ్ళు అసలే మంచోళ్ళు కాదు బిడ్డు.
అంతే.
కోడలు కింద గర్ర, ఇది అహంకారమా, ఇంత అటకారులు అంజలా
గింత గర్ర గింత ఆకారమా గింత అచ్చకర్ర లంజ.
లోకం లోకం లోకం.
లోకం కాకులు కాదవ్వా.
నువ్వు నేటికన్నా బిడ్డియాలా?
నేను మంచిగా ఉన్నా ఇప్పటికన్నా విద్య
అంతే వాడు.
I love you.
Same to.
అబ్బా
పానం పోక.
ఇద్దరు చూడమ్మా. బంగ్లాల ముందు కత్తలు ఓ అమ్మాయి. ఊరెనక దున్నించి ఏయ్.
ఓ పిచ్చిలా చీర పోతుందా నీ చీర నాకు చీర తీసుకో.
ఓరి వారి చీరపోతే లోపల మందం లంగే ఉండే
నీ లంగనాశన కంటే పొక్కలు పోయినా చుట్టుకొని చీర పాడుగాను.
ఉరికొచ్చి నీ గద్దలు అన్ని అనుకో అడ్డంతా బుడ్డది గల బామ్మరిది.
నీ బుడ్డ తీసి పడికేస్తానండి ఎట్లయితే అట్లా.
ఓరి వారి నువ్వు మెడకెత్తే నువ్వు అడుగుందా నేను ఇడుగుందా మధ్యలో లేవుతుంది బిడ్డ.
ఆ తెగిపోతుంది అంతే.
ఊరెనక దున్నించి వదిలాడేసి ఊరెనక దున్నించి తిరగనాడేసి ఉంగూరమే రంగైన రామలార టుంగూరమే టుంగూరమే రంగైన రామలార టుంగూరమో.
ఏయ్.
మడంత దున్నించి మరలాడేసి ఉంగూరమే రంగైన రామలార టుంగూరము ఉంగూరమే రంగైన రామలార టుంగూరము.
ఓ ఓ అవ్వ, ఓ దొరసాని, ఓ పటేలవ్వ,
ఓ గదేందావో
ఓ
నా చేత పట్టుకొని తిరుగుతాను ఏంటిది?
అయ్యో ఇది ఎలా బిడ్డ నీకు?
నాకు తెలియదమ్మా.
ఏందావా
ఇది గర్భసంచి.
ఓ పిచ్చిదానా, గర్భ సంచి కాదే, బొట్ట సంచి లంజముండా.
గదే పైసలు వేసుకునేటిరా.
బొట్టు శాంతి
బొట్ట సంచి, బొట్ట సంచి.
అయ్యో నీ గర్భసంచి అనుకున్నా నీ తాళి
నిన్ను గొల్లోళ్ళు గుంజా పో.
గర్భసంతి ఇట్లా
అబ్బో అద్దు వాళ్ళు ఇలా వాళ్ళ పానం మంచిగా లేదు, వడ్డించి వడ్డించి అలసిపోయారు వాళ్ళు.
అలసిపోయారు వాళ్ళు లేరా?
బంగ్లాల ముందు ఒక బంగ్లాల ముందుకు రానే వచ్చేనా ఉంగూరమే రంగైన రామలార టుంగూరము ఉంగూరము రంగైన రామలార టుంగూరము.
నీ పాడుగా దీనికి ఇదే రోగం పెద్ద పిచ్చ పాడుగా దీనికి పిచ్చ రోగం ఉన్నది నీ అమ్మ.
వారు ఏంటిదిరా?
ఇది నా గుత్తి, నా తాళ గుత్తి.
ఏం గుత్తి? అబ్బో నీ గుత్తి పని చేయదు బిడ్డ.
ఎవరి గుర్తు కావాలా?
ఎవరికి పని చేస్తుంది?
అగో ఆయన గుత్తి అయితేనే పని చేస్తుంది,
ఎవరి పని చేయదే ఇక?
ఓ పని.
ఎవరిది పని చేయదు.
నా గుర్తు పెడితే నీకు
ఏమైంది అక్క?
ఆయన చెల్లె మన ఆంటీని చూసినావా?
అయ్యా అక్క, అయ్యా చూసిన అక్క, చూసిన చూసిన అక్క.
ఆంటీని చూసినావా?
ఓ గాయలాంటి చూడమన్నవే.
పోయి చంపుతావు ఇక.
వాడు చస్తారో తెల్లారి వరకు.
చంపుతావు పోయి.
అదే కానీ మన ఆంటీ అలా న్యూ స్టైల్గా తయారైంది కదా.
అయ్యో అందంగా తయారై వచ్చింది.
కదా న్యూ స్టైల్ అంటే అందం లంజే.
ఆ.
అయ్యో నా పేరే లంజానే.
ఓ లంజ అంటే ఇంగ్లీష్లో చెల్లె అన్నట్టు.
అయ్యో పెద్ద లంజను చిన్న లంజను అలా నేనే.
ఓ సంసారి పరకలంతా అని చెప్తాను.
అయితే వీళ్ళిద్దరు కలిసి ఆధార్ కార్డుని ఎక్కించుకోవాలి, రేషన్ కార్డుని ఎక్కించుకోవాలి. రేషన్ బియ్యం ఇచ్చినప్పుడు గా లంజల విలువ అని పేరు పెట్టి పిలుస్తారు, పేరే అది పెట్టుకోవాలి వీళ్ళిద్దరు కలిసి.
లంజేనా?
ఊరంతా పిలుస్తారు కదా అట్లా.
మీ ఇద్దరు అక్క ఇళ్ళం కాబట్టి అట్లనే పిలుచుకుంటాం. ఆంటీ అయినా నువ్వు మంచిగా న్యూ స్టైల్గా తయారవుతాను.
ఆ కొడలు
ఏ ఊరికి పోతాను, ఏ పల్లె పోతాను? మీ అవ్వగారింటికి పోతానవా, మీ ఆయన వాళ్ళ అత్తగారింటికి పోతానవా, మా ఆయన వాళ్ళ అమ్మమ్మ గారింటికి పోతానవా, బాపమ్మల ఇంటికి పోతానవా?
ఈసారి గాయలు లంజ అట ముట్టు ఎక్కడైనా చుట్టు తిప్పుకొచ్చిందట ఇక్కడ అని చెప్పిందట. మరి మీ అవగారింటికి పోతాను అంటే అయిపోతుంది కదా బిడ్డ.
అయ్యో దాన్ని నువ్వు ఫీల్ అవుతావు. మా మామ మా అంకులు, ఓ మా అంకులు ఇయ్యాలా దున్ను పాయింట్ వేసిందే.
దున్ను కాదే, జిన్ను జిన్ను పాటు.
ఏయ్! జిన్ను జిన్ను.
దున్ను ఓ ఇవాళ కొత్త తయారైంది ఇవాళ. ఓ
కానీ బిడ్డ మరి దేనికో రాలే నేను, మీకోటి మతి మాట చెప్తామని వచ్చిన.
ఆ.
ఏం మాట ఆంటీ?
ఏదో మాట కాదు బిడ్డ, నేను సురగల దేవతల పూజలో పోతానా, నేను వచ్చేదా కనుకనే అటువంటి మా రాజ్యం దేశం పైలం సురగల దేవతల పూజలో పోతానా.
ఏటు పోతాను? ఓ ముగ్గురు ఇద్దరు కొడుకుల సైతోడ బిడ్డ కలగన సురాల దేవతల పూజలు పోతారావు.
అవును బిడ్డ, నాకు బిడ్డ కావాలి, నీకు ఆడబిడ్డ కావాలి. మరి ఆడపిల్ల అంతా అటువంటి ఆడపిల్లంతా దీవెన లేదు, శుక్రవారం పండుగ లేదు అన్నారు.
ఓ వంకాయ ఎంత రుచి లేదు అంటే సురాల దేవతల పూజ పోయి బిడ్డను కంటావా?
అవు అవును బిడ్డ.
ఆంటీ ఉండాలి ఉండాలి. ఓ మాకు ఆడబిడ్డ ఉండాలి, మరి నీకో బిడ్డ ఉండాలి, మాకు ఆడదు. అమ్మ యారాలు
బిడ్డ ఆడి బిడ్డ అనాలే.
మా యారాలు ఏటో పోయేస్తాను కదా ఇప్పుడే.
ఆమె పేరే పేరే
ఆ పేరు నగ్మ, నా పేరు సుష్మా.
నీ పేరు?
ఆంటీ ఇగో ఈ ఊరు వాళ్ళు ఎవరో తుమ్మినట్టున్నది ఆంటీ, వాడ కూసోపో మీసులిచ్చుకుంటాం.
ఏయ్, ఇస్తారి.
ఏ ఇసరణ చేసుకుంటావా ఆంటీ?
చెల్లె రా.
అయ్యో అక్క ఏంటిది అక్క?
ఆ.
పెద్ద పిచ్చరే.
ఇద్దరు లంజాలు పడ్డ పిట్టలే.
ఓరు వారు ఎక్కడ పొక్కలు చేసినావురా?
తెల్లారంగా బాగా తాడి చెట్ల పడతలేరా ఇద్దరు కలిసి.
నీ కొంప ముస్తావురే పొద్దుగాల లంజ కొడుక.
రారి పొద్దుగా రారి.
ఆయన చెల్లె అయితే కానీ మన ఆంటీ అంటుంది కదా, 60 ఏళ్ళకి ఎత్తున్న 70 ఏళ్ళకి వస్తున్నది ముసల్తానాన్ని దసరాకి అన్నట్టు.
అయ్యో అక్క ఏంటిది అక్క?
కోడలా కోడలా నేను సురాల దూదుల పూజలో ఇద్దరు కొడుకుల సైతోడ బిడ్డని కంటున్నావు అంటాంది. మరి పొమ్మందా అనే?
అయ్యో మనకు ఆడబిడ్డ ఉండద్దు అక్క, పొమ్మందాం
వాళ్ళు వస్తారు అయ్యాల.
ఇట్లా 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 ఇట్లా. అయితే కానీ ఈ పెద్ద కొడుకు పిల్లలు అయితే లేరా అని
ఓ కట్టించిందా పెట్టించిందా?
అయినా ఏడుకైనా తీసుకుపోయి కట్టించిందా పెట్టి ఏంటిరా పెట్టించేది?
పిల్లలైతే అని ఓ బొట్టు పెట్టించిందా, నీకు యంత్రాలు కట్టించిందా,
అయినా ఈ పెద్ద కొడుకు పిల్లలు కాకుండా మంచిదే కానీ చిన్న కొడుకు పిల్లలు అయితే లేరా అని ఎక్కడికైనా తీసుకుపోయిందా?
ఓ జడత పట్టించిందా?
ఓ జడత పట్టించిందా? జడత పట్టి గొర్రె పర్లవురా.
అదే కదా ఇట్లా పడతారు చూడవా జాతరలో వరం వరమా.
ఓ గిట్ల వరం పడతారు పిల్లలు కాక. పొమ్మందా మరి?
పొమ్మందాం అక్క.
ఆవు లంజముండా, ఆవు లంజముండా, నా మాడిన పోతే ఏరుపడ్డ నాడు వెళ్ళిపోయి కూడా ఇయ్యాలి లంజే.
అంటే
1 లక్ష రూపాయలు అయితే అరవై వెళ్ళిపోయారు.
నువ్వు సురాల దేవతల పూజలు పోవాలి, నీకు బిడ్డ ఉండాలి, మాకు ఆడదుడ్డు ఉండాలి.
బిడ్డ.
ఏ పిచ్చిదానా ఆడి బిడ్డ.
ఓయ్.
అదే కదా అంటే మొన్నటి మొన్న
కొడలా.
ఆ.
రాకిట్ల పండుగ రోజు
ఆ.
ఏమందావా?
నీ కొడుకు, నీ కొడుకు నా మొగుడు, నా మొగుడు.
నీ కొడుకు నా మోడు, నా మోడు నీ కొడుకు, నీ కొడుకు నా
ఓ రెండు కవరి మోడని చెప్పే పిచ్చిదానా. నా భర్త చెప్పరా ఒక చిత్తం.
గదే కదా ఆంటీ, మొన్న రాకెట్ల పండుగ రోజు నీ కొడుకు నా మోడు పెద్ద కాడికి వచ్చి అచ్చటోళ్ళ ముఖం పోయేటోళ్ళ ముఖం నిక్కి నిక్కి చూస్తాడు.
ఆ. ఆ.
ఈ మూడు కొడుకు ఏంది పాడవాడు, అచ్చటోళ్ళ ముఖం చూస్తాడు పోయేటోళ్ళ ముఖం చూస్తాడు. నా మోహన్ దగ్గరికి నేను వచ్చిన, ఏందయ్యా అచ్చటోళ్ళ ముఖం చూస్తాను పోయేటోళ్ళ ముఖం చూస్తాను అంటే, నీకెవరికనే నాకేమైనా అక్కలు ఉన్నారా, నాకు చెల్లెళ్ళు ఉన్నారా, అందరికో రాఖీలు కడతారు, నాకేమైనా రాఖీలు కడతారు, నాకు చెల్లి ఉన్నదా అని ఆయన అన్నాడు.
ఆ. ఏయ్. ఆ. ఆ.
ఏ ఉక్క, నువ్వెందుకు రద్దు పడతానవయ్యా, మా అమ్మగారి ఇంటికి పోంగా పోయిరాంగా 5 రూపాయలు మిగిలినాయని నేను దుకాణంలో పోయి రాకిడి పట్టుకొని వచ్చిందవ్వా.
నువ్వెందుకు రోజు పడతావు అయ్యా?
రాకిడి పట్టుకొని వచ్చి కూర్చుండబెట్టి పీటేసి నొస్తూ పెట్టు పెట్టి 5 రూపాయలు పెట్టి రాకిడి తెచ్చి రాకిడి కట్టినా నీ కొడుకు.
ఆయన ఏం చేసిండు?
మంచి పనే బిడ్డ, అది మంచి పద్ధతి.
ఇక రాకిడి కట్టినాక ఊకున్నాడు. ఇక పాదగజ్జం కాడి పోయిండవ్వా. పాదగజ్జం కాడి పోయింది. ఇక రావే చిట్టి అని పిలుస్తా. ఈ ముండ కొడుకు రాకిడి కట్టినాక 5వ 10 ఇస్తాడు కావచ్చు.
చీర కొనుక్కుంటా,
ఖర్చు మందం.
ఓ
ఒక చీర
ఈ 5వ 10 అయితే నేను ఆ చీర కొనుక్కుంటా అని నేను అనుకున్నా.
చీర
ఇప్పుడు ఒక పాలిచ్చే చీరలు వస్తానే అట కదా,
ఏ పాలిస్తాడు పాలిస్తాడు పాలిస్తాడు.
పాలిస్టర్ కాదు, పరిచయం పోరి, పాలిస్టర్ చీర అంటారు.
ఇక పాలిస్టర్ చీర వస్తుంది. ఇక వాడు రాకిడి కట్టినందుకు 5వ 10 ఇస్తాడు వస్తాను నేను అనుకున్నా. పాత గజ్జం కాడి వేయండవ్వా. ఇక నన్ను రమ్మని నేను పోయే వరకు వచ్చిండు అన్న రెండు కాళ్ళు మొక్కిండు. ఇక గా కొట్టుడే ఉన్నది నీ దగ్గర, గా కొట్టుడే ఉన్నది.
మనిషి కాదా? ఏయ్ మొన్నటికన్నా ఎక్కువ వారన్ని.
అబ్బో నువ్వు కొట్టగల మొగనమైనావురో.
ఏ ఎవరు అనుకుంటారే రారా.
మొన్న మొక్కలేదురా ఓ లేఖలని కొడుక.
ఎవరు మొక్కినా కాదు
అరే పెళ్ళ రాకెట్ కట్టిందని
గా ముచ్చట చెప్తా బెంచ్.
గాముచ్చడి చెప్తావు, అయితే గాముచ్చడి చెప్తావు.
ఓ అయ్యా, నీ పిల్లలు కొట్టి నన్నేం కొడతావు?
వాడెవరు మరి?
మరి గలనాడ చూడు అటువంటి కోడలు కనుక కడుపులో కత్తలు పట్ల పిల్లలు బుక్కిట్ల ఈ సాలు పెట్టుకున్న సందేతిగా తల్లి తెలపాయరా. అవ్వగారి కోడలు చూడు మీది మాటల కత్తమ్మా, నీకు బిడ్డ కావాల మగాడు బిడ్డ కావాల సురగల దేవతల పూజల బొమ్మ అన్నదే. అన్ననాడు కనుకనేమి తన భర్త వేడిగా చిన్నమ్మా. భర్త వేడిగా వచ్చినాడు 3 ఏళ్ళ 21 బండి కట్టుకుని భార్య భర్తల పళ్ళ మీద కొలువు తీరరా.
సై సైరా మేడారం
జాతర
ఈ కొండ కోనలో విరబూసిన పూజలాయనా.
పూజలాయనా
భార్య వారు మేడాలు ఎల్లుతున్నారా, భార్య భర్తలు లక్క మేడాలు ఎల్లుతున్నారు.
భర్తలు
ఊరంటూ వస్తా ఉన్నారా, భార్య భర్తలు ఉల్లి తోటాలు ఎల్లుతున్నారు. ఆరంటూ వస్తా ఉన్నారా, భార్య భర్తలు మల్లె తోటాలు ఎల్లుతున్నారు.
వస్తానున్నారా భార్య భర్తలు ఉల్లితోటాలు పడ్డరా.
మగవాగా ఏడైతేనా భార్య భర్తలు వాళ్ళు కూడా పోతా ఉన్నారు. రెండు మేడైతేనా భార్య భర్తలు వాళ్ళు కూడా పోతా
ఓ దేవా నీ నామా శరణమరవరవారయ్యా,
ఓ దేవా
ఓ దేవా నీ నామా శరణమరవరవారయ్యా, ఓ దేవా నీ నామా. బండి కడితే నడవలేదు,
ఉంది ఎందుకు రోరయ్యా బండిగంటే నడలేరు.
అత్త మామకు గంజి పోయని
కోడలెందుకు రోరయ్యా అత్తమామకు గంజి పోయని.
అవ్వయ్యకు అన్నం పెట్టని,
కొడుకులెందుకు రోరయ్యా అవ్వయ్యకు అన్నం పెట్టని.
అవ్వయ్యకు అన్నం పెట్టని, మనమిచ్చి మాట చెప్పని,
సోపతెందుకు రోరయ్యా మనమిచ్చి మాట చెప్పని.
మనసైగా
తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా కనుకైగా తెలుసుకొని.
ఎదురుగడ్డలెక్కేనా శివగడ్డ దిగేనా, ఎదురుగడ్డలెక్కేనా శివగడ్డ దిగేనా, హరి ఎవరు తలైనా ఏడుకత్త ఉన్నారు, రాయితోటి కట్టినా రాజన్న గుల్లాట, ఆ గుల్ల బేటికి వాళ్ళు రాని వచ్చేనా, ఉండవలతనాలు నీ గుల్లే పూజలు దేవుడా, ఉండవలతనాలు నీ గుల్లే పూజలు.
నీకులే పూజలు.
కోరుకున్న దేవుడు కొండగట్టు అంజన్నా, పేరిండ చంద్రమ్ము పేరుగల దేవుడు, పేరిండ చంద్రమ్ము పేరుగల దేవుడు, కొండగట్టు అంజన్న వాళ్ళు పూజలలో చేసేరా. తిరుపతి తీరంగా మైతరే వాళ్ళ గంగా వండనా. భార్య భర్త తిరుపతి రంగ మాలంది మాలంది కట్టి కావేరి తుంగభద్ర వాడ బ్రహ్మంగారు మఠం భూమి మీద ఉండబడిన ఉన్న క్షేత్రాలు 356 జాత్రాలు తిరిగిండ్రు. అమ్మా రాముడు రామ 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 పత్తాని చెట్టుకైనా రామ రామ పందిరేది రామ రామ రామే నల్లని రౌతుకైనా అడవిలోకి వెళ్ళి పోతంటే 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 మారు బెదురు మాట్లాడుతున్నాయి, కొనుడు కొట్లాడుతున్నాయి. చీకటి కోనేరు శివల్ల కడివి లేళ్ళు దుప్పులు మన పోతులే. వాళ్ళు పోయేతో వల్ల అక్కడే గల్లాయి. ఊరులేదు బాయేనా గుడి మీది బాయేనా ఆడబడ్డ గుల్లా నకనా కళ్ళతోడి కల్లా
మరి భార్య భర్తలు పోగా పోగానే అమ్మమ్మ మల్లల కూర్చున్న అడవిలో చూడు, అడవెంత శృంగారం ఆకేత బంగారం ఏడు దుప్పులు మన పోతులు ఎన్నెన్నో జీవరాశులను చూడబట్టారు.
బండి ఆపయ్యో, నా కోకయ్యో, నా ఉండయ్యో, ఓ నా గుండయ్యా.
నా అప్పయ్యా, నా బోకయ్యా, నా ఉండయ్యా, నా గుండయ్యా.
గుండె.
నా పేరు అబ్బయ్య గారు, కోకయ్య గారు, గుండయ్య గారు.
నా పేరు అబ్బాయి కాదు, కోకే కాదు, గుండె కాదు.
నా పేరే తెలుసాల SRIKANTH గారు.
నా పేరే వెలిసాల SRIKANTH.
ఏ నారంగిరిపల్లి శ్రీకాంత్ మనిషి బండి ఎందుకు కాబట్టి నీ అక్క
చెప్పడే పని అక్కడ నీ పిల్ల.
యవ్వ అత్త నీ అవ్వ నా పిల్లలు లెక్కనే ఉన్నది ఇది.
ఏ సార్ ఎవరు పడతారు రైట్?
నీ తాడు తెంపని పెళ్ళం కాడున్న నేను కాదు పో.
మన అత్త నా ఇక్కడ పిల్ల గిట్నే ఉంటది.
అయ్యో నా లెక్క ఉన్నది అరణి పెళ్ళం, నా లెక్క ఉంటాడు కథకి రాకపో బామ్మరిది పో.
బా నా పిల్లలతో బాగా
రోజు రారాదు.
నా బలంగా ఇద్దరు.
నేర్పించుకోవాలి తీయాలి అలా.
బండి ఎందుకు వచ్చినావు నీ అక్క బండి ఎందుకు వచ్చినవే?
అగడు
ఓ గాయదాన్ని కొట్టినా ఇప్పుడు నిన్ను.
నేను ఏడిసిందానే
నీ పిల్ల పెద్ద మేధావారు.
ఏం పెళ్ళవురా నీ అవ్వ పెళ్ళం.
బా ఉండవలసిందే.
మరి కొట్టినాక ఏడుచుడు అది తెలివా? కొట్ట ముందుగా ఆలోచించాలి.
అంతే.
మొగోడు కోపం మీద వచ్చి ఎట్లా కొడతారు ఈ మొగోడు అని అప్పుడే తెలిసిపోతుంది.
ఆ
ఆ ఉరికి అత్తంటేనే మొదలు అక్క రోడ్డు కంచెలు అత్తంటే ఇంకా అర్థం చేసుకోవాలి ఎట్లా కొట్టేటట్టు ఉన్నాడు అని.
సైరా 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 కొరుకుతా అంటేనే.
ఓ నావో నాయో రాకో రచ్చకో ఎల్లక మల్లక రారు నన్ను కొట్టుతానని మొత్తుకోవాలి. నలుగురు ఉరికి వస్తారు.
ఏమంటారు ఏమంటారే?
గాసడి తల్లి వచ్చి అంటది కదా, ఓ మునకొడుకని తాడదెంప పోరి లంగతనం చేసిందా, దొంగతనం చేసిందా, లొట్టి పెట్టిందా, బుట్టి పెట్టిందా, పోరి ఎందుకు కొడతాను ఈ తాడదెంపని నావు నరక,
నీకు ఎట్లా బుద్ధి లేదురా పడుకో
ఇక 10 మంది వచ్చి
నీకు ఎట్లా బుద్ధి లేదురా, నీకు ఎట్లా గానం లేదురా, నీకు ఎట్లా సిగ్గు లేదురా అని అంటారు.
అంటారు. అట్లా అట్లా అంటారు.
గవన్నీ అంటారే.
అంటారు అన్నాక ఇక అప్పుడు దెబ్బలు పడి వచ్చిన వాళ్ళ మరతారు, అటు పోతాడు. ఏమున్నది వచ్చి దెబ్బ మీద గుద్దుతుంటే అక్కడ కూర్చుంటాను, ఇంకా నాలుగు దెబ్బలు ఎక్కువ పడతాయి. మొదల చదువుకోవాలి.
ఏ బాబా అప్పుడు కొట్టుడు బంద్ అయింది, మొగోళ్ళది మొత్తం భారత్ బందే.
అదే బండి
ఎందుకు
ఒకవేళ దెబ్బ కొట్టిననుకో ఆధార్ కార్డు పర్సులో పెట్టుకొని బస్సు ఎక్కుడే.
రూపాయి లేకున్నా మంచిది.
తెలంగాణ స్టేట్ మొత్తం వాళ్ళే.
మొన్న డోలు కొట్టాడు నీళ్లు కాబెట్టాడు పిల్లలు కొట్టి కథ కచ్చిండు.
కోస కదమ్మా.
మళ్ళా పొద్దుగాల ఆటో దిగి ఇంటి వేసరికి లేదు ఇంటికాడ. ఎక్కడున్నావంటే అదే కూడా కొడితే ఇక్కడ ఉంటాను, నేను ఎట్ల మంది ఉత్సవయ్యా నా అమ్మగారి ఇంటికి వచ్చినని ఫోన్ చేస్తాను. వాడు 8 రోజులు వాడు తాళం లేదు, వాడు అంగితం ఎట్లున్నదా.
అవ్వ తానం చేయలేదా 8 రోజుల బట్టి?
ఏ బండి ఎందుకు వచ్చినావంటానా?
అక్కడ చూడు అంటారా? అయ్యో ఇలా వరిగడ్డి వామ ఒరిగినట్టేనా?
నువ్వు ఎటు చూస్తానురా అక్కడ?
అరే అట్లా కాదే, నువ్వు చూసిందని వైతివి, నేను చూడను నైతిని, అందుకే నీ ఏ సూటిగా చూస్తాను ఇట్లా.
గిట్ల కాదు, గిట్ల చూడు, గిట్ల దగ్గర ఇగో గిట్ల ఏం చూటుకంటే అక్కడ.
అరే అక్కడే వాళ్ళు ఉన్నారే, అక్కడ ఐదుగురు మొగోళ్ళు ఉన్నారు, నీకు బావాలు అవుతారు వాళ్ళు, నాకు అన్నలు అవుతారు వాళ్ళు నాకు.
పోయే వాళ్ళ ఒక్కరు మీ సంతానం అవుతుంది.
ఓరు వారి వాళ్ళ దగ్గరే ఉన్నాయిరా.
ఏ వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలే పోతే పోతేనే సంతానం ఇస్తారు. నీ బిడ్డ పుడితే నీ కట్ట తప్పుతుంది.
ఓరు వారి నేను ఓనుగా నువ్వు లేచిపోయి మొక్కత్తురా నువ్వు.
ఓ ఎవరు పోవాలా? నేను పోవాలంటే ఒంటరి గట్ట పోతే నీ పిల్లలు నాతో ఇద్దరు పోయి మొక్కొస్తావు దేవుడా.